నమస్కారం. ఒక నెల, జస్ట్ ఒక ముప్పై రోజులు మన జన్మ జన్మల పాపాల్ని కడిగేసి మన ఫ్యూచర్కు ఒక గోల్డెన్ పాత్ వేయగలదంటే నమ్మగలమా? అటువంటి అద్భుతమైన శక్తివంతమైన మాసమే మన హిందూ ధర్మంలో మాఘమాసం. ఇది కేవలం క్యాలెండర్లో ఒక నెల మాత్రమే కాదు, మనల్ని మనం ప్యూరిఫై చేసుకుని ఆ భగవంతుడి ఆశీస్సులు పొందేందుకు దొరికిన ఒక వరం అన్నమాట. అవును, ఈ ప్రశ్న వెనుక చాలా లోతైన ఆధ్యాత్మిక రహస్యం దాగి ఉంది. ఈ మాసంలో మనం పాటించే ప్రతి చిన్న ఆచరణ వెనుక నిజానికి ఒక పెద్ద ప్రయోజనం ఉంటుంది. మరి ఆ ప్రయోజనాలేంటి? ఈ మాసం మన జీవితాన్ని ఎలా మార్చగలదు? పదండి, వీటన్నిటి గురించి వివరంగా ఇప్పుడు చూద్దాం. ఈరోజు మనం మాఘమాసం ప్రాముఖ్యత ఏంటి, పుణ్యస్నానాల శక్తి, రోజువారీ పూజలు ఎలా చెయ్యాలి, ఆహార నియమాలు, దానధర్మాలు, అలాగే మన కోరికలు తీర్చే కొన్ని ప్రత్యేకమైన ఆచారాల గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. రైట్, ముందుగా మనం అసలు ఈ మాఘమాసం ఎందుకు అంత స్పెషల్, దాని ప్రాముఖ్యత ఏంటో అర్థం చేసుకుందాం. మాఘమాసం అంటే ఏంటో తెలుసా? సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే గంగలాంటి పుణ్యనదుల్లో సూక్ష్మరూపంలో కొలువైయుండే టైం అన్నమాట. అందుకే ఈ నెల రోజులు మనం చేసే స్నానం ఊరికే శరీరాన్ని శుభ్రం చేసుకోవడం కాదు, మన ఆత్మను కూడా శుద్ధి చేసేంత శక్తివంతమైనదని మన పురాణాలు చెప్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఆరులో అయితే ఈ పవిత్రమైన మాసం జనవరి పంతొమ్మిదిన మొదలవుతోంది. సరే, ఇప్పుడు ఈ మాసంలో అన్నింటికన్నా ముఖ్యమైన ఆచారం గురించి మాట్లాడుకుందాం. అదే మాఘస్నానం. చూడండి, ఈ మాఘస్నానానికి కొన్ని ప్రత్యేకమైన రూల్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్, బ్రహ్మముహూర్తంలోనే అంటే సూర్యోదయానికి ముందే స్నానం చేసేయాలి. ఎందుకంటే ఆ టైంలో ప్రకృతిలో ఉండే పాజిటివ్ ఎనర్జీ మొత్తం మనలోకి వస్తుంది. ఒకవేళ పుణ్యనదికి వెళ్ళలేకపోయామే అని అస్సలు కంగారు పడక్కర్లేదు. ఇంట్లోనే మనం స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు, కొన్ని నువ్వులు వేసుకొని ప్రయాగ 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 అని మనసులో మూడుసార్లు అనుకుంటే చాలు, సాక్షాత్తు గంగా స్నానం చేసినంత పుణ్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఓకే, పవిత్రంగా స్నానం చేశాం. ఆ తర్వాత మనసుని పూర్తిగా భగవంతుడి వైపు మళ్లించాలి. మరి ఈ మాసంలో ఏ దేవుణ్ణి పూజిస్తే ఎలాంటి ఫలితాలొస్తాయో ఇప్పుడు చూద్దాం. ఈ మాసంలో చేసే పూజలకు ఫలితం చాలా త్వరగా కనిపిస్తుందంటారు. ఫర్ ఎగ్జాంపుల్, హెల్త్ ప్రాబ్లమ్స్ లేదా జాతక దోషాలతో ఇబ్బంది పడుతున్నారా? అయితే సూర్యభగవానుడిని ఆరాధించాలి. పేదరికం పోయి ఐశ్వర్యం కావాలా? అప్పుడు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఇక మనసులో ఎలాంటి కోరిక ఉన్నా సరే అది నెరవేరాలంటే మాత్రం ఆ భోళాశంకరుడిని ఆరాధిస్తే చాలు. దేవతలే కాదండి, ఈ మాసంలో చెట్లను పూజించడానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. చూడండి, మన ప్రతి ఇంట్లో ఉండే తులసీకోట సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. రోజూ ఆ తల్లికి ఒక నెయ్యి దీపం పెట్టి ఓ ఐదు ప్రదక్షిణలు చేశారంటే చాలు, ఇంట్లో సిరి సంపదలకు లోటే ఉండదు.
అలాగే రావి చెట్టు. ఈ చెట్టులో త్రిమూర్తులు, ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు ఉంటారని నమ్మకం. అందుకే రావి చెట్టును పూజిస్తే మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరతాయి. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే, మనం దీపారాధనకి వాడే నూనె కూడా మనకొచ్చే ఫలితాలని డిసైడ్ చేస్తుంది. అంటే జాతకంలో శనిదోషముందనుకోండి, నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే ఆ గ్రహదోషాల ప్రభావం తగ్గుతుంది. అదే స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మంచి ఆరోగ్యం, లాంగ్ లైఫ్ కూడా మన సొంతమవుతాయి. మన ఆధ్యాత్మిక ప్రయాణంలో మన శరీరం, మనసు రెండూ సపోర్ట్ చేయాలి. కరెక్టే కదా? అందుకే ఈ మాసంలో ఆహార నియమాలు, అలాగే దానధర్మాలు కూడా చాలా అంటే చాలా ముఖ్యం. ఈ నెల రోజుల పాటు సాత్విక ఆహారం తీసుకోవటం చాలా మంచిది. దీనివల్ల మనస్సు ప్రశాంతంగా, క్లియర్గా ఉంటుంది. అంటే మాంసం, ఉల్లి, వెల్లుల్లి లాంటి తామసిక ఫుడ్స్కి కొంచెం దూరంగా ఉండాలి. వాటికి బదులుగా నువ్వులు, పెసరపప్పు, ఆకుకూర్లు లాంటివి ఎక్కువగా తీసుకుంటే శరీరం చాలా తేలికగా, హెల్తీగా ఉంటుంది. అప్పుడు మనకి పూజ మీద, ధ్యానం మీద కాన్సంట్రేషన్ బాగా కుదురుతుంది. ఇవ్వడంలో ఉండే ఆనందం తీసుకోవడంలో ఉండదు అంటారు గదా, అది ఈ మాఘమాసానికి పర్ఫెక్ట్గా సూటవుతుంది. ఎందుకంటే ఈ టైంలో చేసే దానానికి లెక్కలేనంత పుణ్యఫలం వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, అవసరంలో ఉన్నవారికి స్వయం పాకం ఇవ్వడం, ఆకలితో ఉన్నవాళ్లకి అన్నదానం చేయడం, నువ్వుల్ని దానం చేయడం, అలాగే మూగజీవాలైన ఆవులకు సేవ చేయడం. ఇవన్నీ మన పాపాలను పోగొట్టి మన పుణ్యాన్ని పెంచుతాయి. కొన్ని పవర్ఫుల్ రెమెడీస్ గురించి తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందులు, మనీ ప్రాబ్లమ్స్, ఇవి మన జీవితాన్ని ఎంతలా తలక్రిందులు చేస్తాయో మనందరికీ తెలుసు. మరి అలాంటి తీవ్రమైన పేదరికం నుండి బయటపడటానికి మన శాస్త్రాలు ఒక సింపుల్ కాని చాలా పవర్ఫుల్ మార్గాన్ని చెప్తున్నాయి. అదేంటంటే, ఈ మాఘమాసంలో వచ్చే ఏదైనా ఒక శుక్రవారం నాడు ఇరవై ఒక్క పచ్చి యాలుకలను తీసుకోండి. పసుపు పూసిన ఒక దారానికి వాటిని మాలలాగా గుచ్చాలి. ఇప్పుడు ఆ మాలని మన పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి వేసి మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. అంతే, ఈ చిన్న పరిహారం అనుకోని ధనలాభాన్ని కలిగిస్తుందని, ఆర్థిక కష్టాలను దూరం చేస్తుందని చాలా గట్టి నమ్మకం. ఇది మాత్రమే కాదు, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇంట్లో సంపద నిలవాలంటే పూజగదిలో కుడివైపు తిరిగిన శంఖాన్ని కాని కుబేర యంత్రాన్ని కాని పెట్టాలి. దిష్టి తగలకుండా ఉండాలంటే ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టాలి. మనసులో కోరికలు నెరవేరాలంటే ఆదివారాల్లో సూర్యుడికి ఎర్రటి పువ్వులతో నీళ్లు సమర్పించాలి. ఇక పిల్లలు కావాలనుకునే దంపతులు శ్రీకృష్ణుణ్ణి తామర పువ్వులతో పూజిస్తే చాలా మంచిది. ఇవన్నీ కూడా అద్భుతమైన ఫలితాల్నిస్తాయి.
ఒకవేళ ఈ నెల మొత్తం ఇవన్నీ చేయలేకపోయినా పర్లేదు, జస్ట్ ఒక రోజుతో మీరు ఊహించలేనంత పుణ్యం సంపాదించుకోవచ్చు. ఎప్పుడంటే ఈ మాసంలో వచ్చే రథసప్తమి రోజుగాని లేదా మాఘ పౌర్ణమి రోజుగాని. ఆ రోజు సాయంత్రం ఇంట్లో ఒకే ఒక్క దీపం వెలిగిస్తే చాలు. తెలుసా, ఆ ఒక్క దీపం వేల సంవత్సరాల క్రితం గొప్ప గొప్ప రాజులు చేసిన అశ్వమేధ యాగంతో సమానమైన ఫలితాన్నిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఎంత గొప్ప విషయం కదా! చూసారా, ఈ ఒక్క మాట చాలు మాఘ సోమవారం పవరేంతో చెప్పడానికి. ఆ రోజు మనం మరేమీ చేయలేకపోయినా సరే దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్ళి కేవలం ఒక చెంబు నీళ్లతో శివలింగానికి అభిషేకం చేస్తే చాలు. ఆ గంగాధరుడి దయతో మన తలరాత కూడా మారేంత శక్తి ఆ అభిషేకానికుంది. అంత పవర్ఫుల్ ఆ రోజు.
ఇప్పటిదాకా మనం ఎన్నో ఆచారాలు, పరిహారాల గురించి మాట్లాడుకున్నాం. అయితే అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఇన్ని అద్భుతమైన అవకాశాలు మన ముందున్నప్పుడు మన ఆధ్యాత్మిక ప్రయాణానికి, మన జీవితం బాగుపడటానికి ఏ మార్గాన్నెంచుకోవాలి? ఈ మాఘమాసం మనకిస్తున్న ఈ అవకాశాన్ని వాడుకోవటానికి ఏ సంప్రదాయం మనల్ని ఎక్కువగా ఆకట్టుకుంటోంది? ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించుకోండి.